గుంటూరు మిడికల్ కాలేజ్ 99 బ్యాచ్ విద్యార్థులు ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు ఆర్థోపెడిక్ విభాగానికి చెంది నూతనంగా డాక్టర్ రమణ ఎస్ఎస్వి ఏర్పాటు చేయబడ్డ ఆర్థోపెడిక్ ఆపరేషన్ థియేటర్ కాను 1.5 లక్ష వ్యయంతో కూడిన ఆపరేషన్ థియేటర్ ఆర్థోపెడిక్ ఇన్స్ట్రుమెంట్స్ ని వితరణ చేశారు. దీంతో పాటు ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ నుండి ₹1,00,000 వ్యయంతో ఆపరేషన్ థియేటర్ పరికరాలను సమకూర్చడం జరిగింది. దీనికి కావాల్సిన మౌలిక వసతుల్ని ఏర్పాటు చేసి ఇక మీద రోడ్ యాక్సిడెంట్ మరియు ట్రామా సర్వీసుల కోసం జీజీహెచ్ కి వచ్చే రోగులకు 24 గంటల పాటు, 7 రోజుల పాటు, 365 రోజులు ఏర్పాట్లో అందుబాటులో ఉండే విధంగా ఒక ఆర్థోపెడిక్ ట్రామా ప్రత్యేకమైన ఆపరేషన్ థియేటర్ ని సిద్ధం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో 99 బ్యాచ్ GMC students, orthopaedic faculty విభాగాధిపతి doctor Narayana Rao, మత్తు విభాగాధిపతి డాక్టర్ పోలయ్య, ఎన్టీఆర్ వైద్య సేవ నోడల్ ఆఫీసర్ డాక్టర్ అనిల్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.